రాజమహేంద్రవరంలోని రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ మరియు ప్రభుత్వ ఆటోనమస్ కళాశాలల మధ్య మంగళవారం కలెక్టరేట్లో అవగాహన ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ద్వారా ఆవిష్కరణలు, ఔత్సాహిక వ్యాపారాలు, నైపుణ్యాభివృద్ధి, పరిశ్రమ, విద్యా సంస్థల మధ్య సహకారాన్ని మరింత బలోపేతం చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, సంయుక్త కలెక్టర్ మరియు అదనపు జిల్లా మెజిస్ట్రేట్ మరియు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ డైరెక్టర్ why Megha Swaroop సమక్షంలో అవగాహన ఒప్పందం మార్పిడి జరిగింది. ఈ భాగస్వామ్యం ద్వారా విద్యార్థులు, అధ్యాపకులకు ఆవిష్కరణలు, స్టార్టప్లు, పరిశ్రమ అనుభవం, పరిశోధన మరియు సామర్థ్య అభివృద్ధి వంటి విస్తృత అవకాశాలు అందుబాటులోకి రానున్నాయని జాయింట్ కలెక్టర్ why Megha Swaroop తెలిపారు. ఈ కార్యక్రమంలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నోడల్ అధికారి TV Suryaprakash, incubator head K Chandrasekhar, ప్రభుత్వ కళాశాల ఆటోనమస్ రాజమహేంద్రవరం ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్ర ఆర్కే, కళాశాల అధ్యాపకులు, RTIH సిబ్బంది పాల్గొన్నారు. ఈ అవగాహన ఒప్పందం ద్వారా విద్యార్థులకు పరిశ్రమ అవసరాలకు అనుగుణమైన ప్రాయోగిక జ్ఞానం, ఔత్సాహిక నైపుణ్యాలు అభివృద్ధి చెందనున్నాయని, యువత ప్రతిభను పెంపొందించడంలో, ఆవిష్కరణ ఆధారిత అభివృద్ధిని ప్రోత్సహించడంలో మరియు ప్రాంతీయ అభివృద్ధికి ఈ భాగస్వామ్యం కీలకంగా నిలుస్తుందని ఈ సందర్భంగా పలువురు అభిప్రాయపడ్డారు.